విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మొన్న మధ్య మా ఫ్యామిలీ డాక్టర్ గారు హఠాత్తుగా మరణించారు. ఆవిడ ప్రముఖ డాక్టర్, ప్రొఫెసర్ కూడా కావడంతో అనేక మంది ఆ కుటుంబాన్ని పలకరించేందుకు, ఆవిడకి నివాళులు అర్పించేందుకు వచ్చారు. కన్నీళ్లు పెట్టుకునేవారు కొందరైతే ఆవిడ హస్తవాసిని గుర్తు చేసుకునేవారు మరికొంతమంది. గంభీరంగా ఉన్న ఆ వాతావరణంలో ఓ మూల నుండి పెద్దగా నవ్వు వినిపిస్తే అటువైపు చూశాను. ఎవరో ఓ మధ్య వయస్కురాలు అమెరికాలో తన మనవరాలి చిలిపి చేష్టల ఫోటోల్ని తన చుట్టూ ఉన్న మిత్రులకి చూపిస్తూ మురిసిపోతూ ఉంది. నిజమే, చాలా రోజులకి పాత మిత్రులు ఆవిడకి కలిసి ఉండొచ్చు. కానీ కలిసిన సందర్భాన్ని మర్చిపోయి ఆవిడ ప్రవర్తించడం అందరికీ చికాకు కలిగించింది. చాలా అసందర్భంగా ఉంది ఆవిడ ప్రవర్తన అని అందరూ అనుకున్నారు. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు చెప్తాను.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు విభిన్న రుచులను పరిచయం చేసే మన వంటల సందడి ఈ రోజు కూడా ఒక డిఫరెంట్ రెసిపీతో రెడీగా ఉందండి. అది తయారు చేసి చూపించడానికి మనతో పాటు అనురాధ గారు ఉన్నారు. ముందుగా అనురాధ గారిని పరిచయం చేసుకుని ఈ రోజు మనందరి కోసం ఏం తయారు చేసి చూపించబోతున్నారో తెలుసుకుందాం. అనురాధ గారు నమస్తే అండి.
నమస్కారం.
ఈ రోజు మన సకులందరి కోసం ఏ వెరైటీ ఫుడ్ ఐటమ్ చేసి చూపించబోతున్నారు?
నేను ఇవాళ వెజ్ దమ్ బిర్యానీ చేయాలని చూపిద్దాం అనుకుంటున్నాను.
వెజ్ దమ్ బిర్యానీ. మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
అదే చెప్తానండి.
ఓకే,
బాస్మతి రైస్, నిమ్మరసం, పెరుగు, పాలు, అల్లం వెల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి, కారము, కాలీఫ్లవర్, వేయించుకున్న ఉల్లిపాయ, ఆలు, క్యారెట్, గరం మసాలా, కొత్తిమీర, పసుపు, బీనీసు, పుదీనా, పచ్చిమిర్చి కారం, ఉప్పు, నెయ్యి, దంచని గరం మసాలా, బగారా ఆకు, కలర్.
స్టార్ట్ చేసేద్దామా?
రెండు పొయ్యిలు వెలిగించేసి ఒక పొయ్యి మీద వాటర్ పెట్టేసేయాలి.
ఓకే ఓకే
ఒకటి మసాలా ఫ్రై చేసుకోవడానికి, ఇంకొకటి బౌల్ కావాలి.
ఓకే, అయితే నేను ఆన్ చేస్తాను స్టవ్. ఎంత వాటర్ కావాలండి?
హాఫ్ బౌల్ పోయండి.
హాఫ్ వర్కా?
హాఫ్ గిన్నె ఇవ్వండి. దాంట్లో మనం అన్నీ మిక్స్ చేసేసుకుందాం వెజిటేబుల్స్ అన్నీ.
ఈ గిన్నె దీంట్లోనా? ఓకే
ఆలు, బీనీస్, క్యారెట్, కాలీఫ్లవర్,
ఓకే,
దీనికి సరిపడన్ని పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి,
కొత్తిమీర,
కొద్దిగా కొత్తిమీర,
పుదీనా కొద్దిగా, కరివేపాకు కొద్దిగా,
ఆకుకూరలన్నీ కూడా నెక్స్ట్ వేస్తున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్,
అల్లుల్లి పేస్ట్, పసుపు కొద్దిగా పసుపు, కొంచెం పచ్చిమిరపకాయల కారం కూడా వేయాలి దీంట్లో.
కొద్దిగా పసుపు,
గరం మసాలా పొడి,
ఇది ఆల్రెడీ నూనెలో వేయించిన ఉల్లిపాయ.
ఆల్రెడీ నూనెలో వేయించి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ సగం దీంట్లో కలపాలి, సగం పక్కన పెట్టుకొని మళ్ళీ రైస్ వేసిన తర్వాత పైనుంచి వేయాలి. ఇది హాఫ్ నెయ్యి,
ఓకే, అంటే హాఫ్ వేస్తున్నారా? ఓకే, మసాలాలు వేశారు. మసాలాల తర్వాత సాల్ట్,
మసాలాలు అన్నీ వేసిన తర్వాత ఇంకా ఉన్నాయి కదా ఇవన్నీ వేయాలి. కొంచెం కారం పొడి వేయాలి, పెరుగు,
పెరుగు. ఓకే,
పాలు హాఫ్ వేసి కొంచెం ఉంచుకోవాలి పైనుండి మళ్ళీ మనం వేయడానికి.
కొంచెం. ఓకే, నిమ్మరసం కూడా ఇప్పుడే వేస్తున్నారా?
వేసి మళ్ళీ కొంచెం పైన చేయడానికి కొంచెం ఉంచేసుకోవాలి.
ఓకే
చేతితో కలిపితేనే కరెక్ట్ మిక్స్ అవుతుంది, మనకు బాగుంటుంది. దీంట్లో మనం వేయించుకున్న ఆయిల్, ఇప్పుడు ఉల్లిపాయ అయితే వేయించుకుంటాం కదా, ఆ మిగిలిన ఆయిల్ దీంట్లోనే వేసుకోవాలి. అక్కడ
ఓకే, ఇది కదా. ఓకే, ఆల్రెడీ మనం యూజ్ చేసిన ఆయిల్ని దీనిలో మిక్స్ చేస్తున్నారు.
యూజ్ చేసిన ఆయిల్ దీంతో పాటు దీంట్లో కొంచెము విడిగా ఉన్న ఆయిల్ కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే
ఈ మరుగుతున్న వాటర్లో మనం కొన్ని పచ్చిమిర్చి, ఎందుకంటే రైస్లో కారం ఉండాలి కాబట్టి కొంచెం పచ్చిమిర్చి, ఈ దంచని గరం మసాలా ఏదైతే ఉందో ఇది వేయాలి.
ఓకే ఓకే, గరం మసాలా
గరం మసాలా,
సిమ్లో పెట్టమంటారా?
పుదీనా ఉండనియండి అక్కర్లే, ఎందుకంటే ఇంకా అయిపోతుంది.
ఓకే, అంటే ఇందాక మనం ఏవైతే వేసుకున్నామో అవన్నీ కూడా దీంట్లో వేయాలండి.
ఇవి ఖాళీ గరం మసాలా, పచ్చిమిర్చి, పుదీనా, సాల్ట్ సరిపోయినంత సాల్ట్, రైస్ ఉడకడానికి సరిపోయినంత సాల్ట్ ఒక స్పూన్ ఇవ్వండి.
పచ్చిమిర్చి, గరం మసాలా, పుదీనా, కొత్తిమీర. ఓకే,
ఇప్పుడు రైస్ దీంట్లో
మరుగుతున్న దాంట్లో ఇది ఫుల్ బాయిల్ అవ్వాలండి rice, half boil.
half boil Half boil అయ్యాక దానిపైన వేసుకోవచ్చు.
ఓకే అనురాధ గారు, ఇది రైస్ అవుతుంది కదా, మీరు అది కలిపారు కదా, అదేం చేయాలండి నెక్స్ట్?
ఇప్పుడు నెక్స్ట్ అది అట్లాగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఉడికింది, మనం జల్లి బట్టి తీసేయాలి ఆ రైస్.
ఇప్పుడు ఇది తీసేయాలా? ఇది స్టవ్ ఆఫ్ చేయనా?
అదే ఆఫ్ చేయండి.
ఓకే, ఇదా
అది వాటర్ అంతా తీసేయాలి జల్లిలో వేసి.
దీంట్లో ఉన్న వాటర్ అంతా? ఓకే, మొత్తం వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ రైస్ని ఇంతకు ముందు కలుపుకున్న పైన వేసేస్తారా?
ఈ రైస్ దీనిపైన వేస్తాం ఇట్లా.
ఓకే
దీనిపైన ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న ఈ ఫ్రై చేసిన ఉల్లిగడ్డ ఉంది,
ఓకే, ఇందాక సగం ఆపాము కదా.
సగం ఆపాం కదా, అది ఇక్కడ దీనిపైన వేసుకోవాలి.